కె రమేష్. మా నాన్నగారి పేరు జనార్దన్ రావు. మాది స్వగ్రామము రుద్రూరు విలేజ్, రుద్రూరు మండలము, నిజామాబాద్ జిల్లా. నేను 1984లో నేను ఉపాధ్యాయ వృత్తి విద్య ఉపాధ్యాయుడిగా కోటగిరి ఉన్నత పాఠశాలలో అంశకాలిక బోధకుడిగా నేను నియామకమయ్యాను. ఫస్ట్లో నా యొక్క వేతనము 300 రూపాయలు ఉండేది. ప్రతిరోజు నేను ఆ రోజుల్లో బస్సులు కూడా సరిగా ఉండేవి కాదు. రుద్రూరు నుంచి సైకిల్ మీద వెళ్ళేవాడిని. కాబట్టి తర్వాత ఏం చేశానంటే నేను 300 రూపాయలు సరిపోవట్లేదు అని కొందరు ఏమన్నారంటే నా స్నేహితులు ఏం చేస్తాం 300 కంటే, నేను పట్టుదలతో అది ఎప్పుడన్నా జీవితంలో మనకి ప్రభుత్వము రెగ్యులర్ చేయకపోతుందన్న ఆశతోనే నమ్మకంతోనే నేను ముందుకెళ్ళాను. తర్వాత 5 సంవత్సరాలు చేసిన తర్వాత నా యొక్క వేతనము 6,000 అది 3,000 వరకు పెంచారు. ఆ 3,000తోనే అక్కడికి ఆగిపోయింది. తర్వాత మేము ఏం చేసామంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారిని కలిసాము. కలిసి, సార్ మా బాధలు ఏ విధంగా ఉన్నాయి, మా శాలరీ సరిపోవటం లేదు, మరి మా పదవులని రెగ్యులర్ చేయండి మా యొక్క వృత్తిని అంటే వాళ్ళు పరిశీలిస్తాం బాబని ఆ మాట అన్నారు. అన్న ప్రకారమే ఒక 20 రోజుల్లో మాకు వారు రెగ్యులర్ ఉపాధ్యాయుడిగా నియామకం చేసి మాకు రెగ్యులర్ ఉపాధ్యాయులతో వేతనాన్ని ఇవ్వటం జరిగింది. వారి సేవను మేము ఇప్పటికి కూడా రాజశేఖర రెడ్డి గారిని ఇప్పటికి కూడా మేము మరవలేము. వారి మూలానే మేము ఈరోజు అన్నం తింటున్నామంటే రాజశేఖర రెడ్డి పుణ్యమనే ఈరోజు మేము వృత్తిలో కోటగిరి పాఠశాలలో 2017లో విశ్రాంతి అక్కడ ఉపాధ్యాయుడిగా ఇది రిటైర్మెంట్ అయ్యాను. 32 సంవత్సరాలు సుదీర్ఘంగా ఒకటే పాఠశాలలో నేను పనిచేశాను. అక్కడ పాఠశాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు చెట్లు అనేది ఎక్కడ కూడా ఒకటి కనపడేది కాదు, ఎడారి ప్రదేశం అది. ఆ గ్రామ ప్రజలు అన్నారు, సార్ ఇక్కడ చెట్లు బతకవు ఎందుకు పెడుతున్నారంటే, సార్ నేను పెంచుతాను అనే నమ్మకంతో మరి పట్టుదలతో విద్యార్థులు సహకారం తీసుకున్న, గ్రామస్తుల సహకారము, ఉపాధ్యాయుల సహకారం కూడా తీసుకొని నేను అక్కడ మొక్కలు నాటి పెంచాను. దాన్ని 30 సంవత్సరాలు విద్యార్థులు కూడా సహకారం నన్ను, బాబు మీరు ప్రతిరోజు చెట్లకి నీరు పెట్టాలి, వాటి బాగోగులు మరి ఎటువంటి పశువులు మేయకుండా జాగ్రత్త చూడాలి సార్, కంపల్సరీ మేము చూస్తాము, మేమున్నాం, మీకేం భయం లేదని ఏ మాట చెప్పినా కూడా విద్యార్థులు కాదనకుండా నాకు పూర్తిగా సహకారం ఇచ్చారు. వారి వల్లే ఈరోజు కోటగిరి పాఠశాలలో సుమారుగా 500 మొక్కలు ఒక నందన వరంగా తయారైపోయింది. అక్కడ ఎవరు వచ్చినా కూడా జిల్లా ఆఫీసర్లు చూస్తారు, సార్ ఇంత మంచి గార్డెన్ ఉంది ఇక్కడ మీ పాఠశాలలో, కూర్చుంటే మేము చాలా చల్లగా వాతావరణం ఉంటుంది, ఎవరు మరి సార్ అంటే అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు కూడా నా పేరు రమేష్.
కానీ విద్యార్థులు, గ్రామ ప్రజలు మొక్కల సార్ అనేది నాకు పిలుస్తారు. కానీ పేరు ఇప్పటికి కూడా అన్ని సంవత్సరాలు నేను పనిచేసినా కూడా నా పేరు ఇప్పటికి కూడా విద్యార్థులకు కానీ టీచర్లకు కూడా తెలియదు. మొక్కల సార్ అనేది పిలుస్తారు ఆ గ్రామంలో. మరి ఎక్కడున్నా కూడా కనపడ్డ పాప నాకు విద్యార్థులు కానీ గ్రామ ప్రజలు, సార్ బాగున్నారా, ఎక్కడున్నారు, అప్పుడప్పుడు రండి సార్ స్కూల్ కంటే. ఇప్పుడు కూడా నేను విశ్రాంతి ఉపాధ్యాయుడిగా ఉన్నా కూడా వారానికి 2 రోజులు కోటగిరి గ్రామానికి వెళ్తాను. వెళ్ళి అక్కడ విద్యార్థులకి ఏమి కావాలి, మరి ఎటువంటి బాధలు ఉన్నాయని కనుక్కుంటా. అదేవిధంగా కోటగిరిలో ఇప్పుడు వరకు సుమారుగా పేద మహిళలకి ఒక 130 మంది మహిళలకి ఈ మగ్గం వర్క్ కానివ్వండి, టైలరింగు, మరి తర్వాత అదేవిధంగా ఈ కంప్యూటర్ ఉచిత శిక్షణ అనేది వివిధ సంస్థల ద్వారా హైదరాబాద్ వారి ద్వారా నేను ఇప్పించాను. ఇప్పించి వారికి మరి సర్టిఫికెట్లు ఇప్పించి బ్యాంకు లోన్ కావాలంటే వారికి లోన్ ఏర్పాటు చేయటము, మరి నా యొక్క శాయశక్తుల మేనేజర్ గారితో మాట్లాడటము. అదేవిధంగా మరి అది కాకుండా మరి మీరు షాప్ పెట్టాలమ్మా అంటే కూడా ఇప్పుడు కోటగిరి గ్రామంలో అనేక మంది మహిళలు ఈ స్వయంగా ఉపాధిని పొంది అనేక వృత్తిని చేస్తూ వాళ్ళు నెలకి సుమారుగా ఒక 10,000 15,000 వరకు సంపాదిస్తున్నారు. మరి ఆ విధంగా కోటగిరిలో నేను ఇది చేయటం జరిగింది. మరి కోటగిరి గ్రామంలో ప్రతి సంవత్సరము తల్లి తండ్రి పేద విద్యార్థులకి నోటు పుస్తకాలు, మరి బ్యాగులు, మరి అదేవిధంగా వారికి కావాల్సిన షూస్ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇప్పిస్తాను. కోటగిరి కాదు, కోటగిరి, పోతంగల్, ఎత్తొండ, మరి రుద్రూరు బాలికల పాఠశాల, మరి కస్తూరిబా పాఠశాల, అదేవిధంగా బాయ్స్ స్కూలు, ఈ విధంగా నవీపేట్, మరి అదేవిధంగా ఆర్మూర్, ఈ యొక్క స్కూళ్ళలో నేను ఎక్కువగా ఈ సామాజిక సేవలు విద్యార్థులకి కావాల్సిన వసతులను ఏర్పాటు చేసి వారి బాగోగుల్ని చూస్తూ ఉంటున్నా. ప్రస్తుతం ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి degree, inter, polytechnic, MBBS medical college చదివే తల్లిదండ్రులు లేని పిల్లలకి, పేద విద్యార్థులకు కూడా వారి యొక్క బాగోగుల కోసం విద్యని అభివృద్ధి చేసుకోవడానికి వారికి కాలేజీ ఫీజు, ట్యూషన్ ఫీజు అనేది వారికి ఇప్పించడం కూడా జరుగుతుంది. నా యొక్క ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులు లేని పిల్ల, మనము తల్లి తండ్రి ఉన్న వాళ్ళమే ఎంతో బాధలకి ఓర్చుకోలేము. మరి తల్లిదండ్రులు లేనప్పుడు కూడా వారు ముందుకి విద్యను కొనసాగిస్తున్నారు. సాగించాలనే ఉద్దేశంతో వారిని మంచిగా అభివృద్ధి చేసి ఉన్నత స్థాయికి ఎదగాలనే నా యొక్క పట్టుదల. మరి సమాజంలో మనం ఏంటంటే వెళ్ళేటప్పుడు చనిపోయేటప్పుడు ఏం తీసుకెళ్ళలేదు, మంచి చెడు, పలానా వ్యక్తి మంచివాడు అంటే మంచివాడు అంటారు సమాజం, లేదంటే చెడ్డవారు సారే ఏం చేసేవాడు కాదంటారు. కాబట్టి సమాజంలో ఏదో ఒకటి సమాజ సేవ చేసి మనము ఛాయశక్తుల ముందుకెళ్ళి మరి పేదవారిని ఆదుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ విధంగా సమాజ సేవ కార్యక్రమాలు చేస్తున్నా. అదేవిధంగా రుద్రూరు గ్రామంలో అక్కడ కూడా బ్యూటీషియన్, తర్వాత టైలరింగు, తర్వాత మగ్గం వర్కు, ఇటువంటి కోర్సులు వారికి ఒక 150 మందికి కూడా శిక్షణ ఇప్పించాను. ఇప్పించి కూడా కొందరు ఒక 50 మంది, సార్ మాకు మిషన్ లేవు సార్, కొద్దిగా ఇప్పిండి, మేము లోన్ కూడా కట్టలేమంటే సుమారుగా మరి వా విలేజు తర్వాత హోప్ లైఫ్ ఫౌండేషన్ వారి యొక్క సహకారంతో సుమారుగా 50 మంది 60 మందికి మహిళలకి ఉచితంగా మిషన్లు కూడా ఇప్పించాను. ఈరోజు రుద్రూరు గ్రామంలో ఈ కొందరు మహిళలు ఏం చేస్తున్నారు, ఇప్పుడు స్కూల్ డ్రెస్సుల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అమ్మ ఈ యొక్క డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఈ కుట్టు మరి బట్టలను కుట్టడము అప్పచెప్పారు. ఇప్పుడు మొన్న వెళ్ళాను, వెళ్ళేసి అమ్మ ఏం చేస్తున్నారంటే, ఏం లేదు సార్, ఈ స్కూల్ డ్రెస్సులు పిల్లలకి కుట్టమంటున్నారు, కుట్టండి అమ్మ, మీరు పైసల గురించి ఆలోచించొద్దు, ఏదో ఒక ఉపాధిని పొందండి, వట్టిగా ఉండొద్దంటే వాళ్ళు అదే ప్రకారం ఇప్పుడు స్కూల్ డ్రెస్సులు పిల్లలు వట్టిగా ఉండకుండా 50 మంది కూడా కుట్టి ఏదో ఒక జీవనోపాధిని కొనసాగించడం కూడా జరుగుతుంది. అయితే నేను సిపిఎస్ ఉద్యోగిని. 2004 నుంచి ప్రభుత్వం అప్పుడు 2004లో ఎవరైతే అపాయింట్మెంట్ అయ్యారో మాకు 2009లో రెగ్యులర్ అయింది, ప్రభుత్వం రెగ్యులర్ చేసింది. మాకు సిపిఎస్ ఉద్యోగిగా మిగిలిపోయాము. కానీ మాకు ఎటువంటి పెన్షన్ అనేది లేదు. కాబట్టి నాకు ఉండటానికి కూడా ప్రస్తుతం ఇల్లు అనేది కూడా లేదు, ఎటువంటి ఆధారం లేదు. కేవలం మా యొక్క భార్య గారు ఆర్మూరు పాఠశాలలో పనిచేస్తారు. వారు వచ్చిన వేతనంతోనే మన యొక్క జీవన విధానాన్ని నేను కొనసాగించడం జరుగుతుంది. నాకు ఇద్దరు అమ్మాయిలు కూడా చదువుకున్నారు, వాళ్ళు వారు స్థిరపడ్డారు, వాళ్ళ గురించి లేదు. కాకపోతే నేనేందంటే సమాజ సేవ ఎప్పుడు కూడా మనము మన ఆరోగ్యం, మనము బతికున్నంత కాలము సమాజానికి ఏదో ఒక సేవ చేసి మేలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నేను ముందుకు సాగుతున్నాను. నా భవిష్యత్తులో ఎప్పటికి కూడా ఈ సమాజ సేవ అనేది కొనసాగుతుంది.